జగన్మోహన్ రెడ్డి గారి పైన జరిగినటువంటి దాడి చాలా నీచమైంది. ఇటువంటి పనికిరాని పనులు ఎవరు కూడా ప్రజాస్వామ్యంలో పూనుకోకూడదు. ఈ సందర్భంగా ఒకటే ఒకటి గుర్తు చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కానీ తిరగబడి ఇటువంటి హేయమైన చేష్టలు చేయాలనుకుంటే ప్రతిపక్షాలు ఒక అడుగు కూడా వేసేదానికి సాహసిస్తారా? ఒకటి గుర్తుపెట్టుకోండి. ఏ రోజు కూడా ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య పద్ధతులకు విలువనిస్తూ పులివెందుల్లో సైతం ప్రతిపక్షాలను ప్రశాంతంగా ప్రచారం చేసుకునేటువంటి అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఇస్తే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడలో పర్యటన చేసేటప్పుడు అక్కడటువంటి ప్రజల్లో వస్తున్నటువంటి అపూర్వమైనటువంటి స్పందన, వాళ్ళ ఆదరణ చూసిన తర్వాత కన్ను కుట్టే మరి ఈరోజు ప్రతిపక్షాలు ఎటువంటి హేయమైనటువంటి చేష్టలకు దిగజారినారు. దీన్ని ప్రతి ఒక్కరూ ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. అదే కాకుండా రాబోయే ఎన్నికల్లో ఇటువంటి నీచులకు, నికృష్టులకు బలమైనటువంటి బుద్ధి చెప్పి డిపాజిట్లు గల్లంతయ్యేటట్లు చేయాలని చెప్పి నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.